గురుగ్రామ్లోని ఓ మాల్లో డెలివరీ ఎగ్జిక్యూటివ్గా ఫుడ్ ఆర్డర్ ఇవ్వడానికి వెళ్తుండగా లిఫ్ట్ను ఉపయోగించకుండా సెక్యూరిటీ వాళ్లు ఆపారని జొమాటో సీఈవో దీపిందర్ గోయల్ ఆరోపించారు. గోయల్ తన భార్య గ్రీసియా మనోజ్తో కలిసి డెలివరీ బాయ్ అవతారమెత్తాడు. డెలివరీ బాయ్స్ సవాళ్లను ప్రత్యక్షంగా తెలుసుకోవడానికి, ఆర్డర్లను సేకరించేందుకు యాంబియన్స్ మాల్కి వెళ్లినప్పుడు మెట్లెక్కమని సెక్యూరిటీ చెప్పారని పేర్కొన్నాడు. తన రెండవ ఆర్డర్ సమీపంలో డెలివరీ బాయ్ల పని పరిస్థితులను మెరుగుపరచడానికి తాము మాల్స్లో మరింత సన్నిహితంగా పనిచేయాల్సిన అవసరం ఉందని గ్రహించినట్లు ట్వీట్ చేశారు. మాల్స్ కూడా డెలివరీ భాగస్వాములతో మరింత మానవత్వంతో ఉండాలని కోరారు. ట్వీట్తో పాటు వీడియోను ఎక్స్లో పోస్ట్ చేశారు. అతని పోస్టుకు పలువురు రియాక్ట్ అయ్యారు. చాలా మంది డెలివరీ బాయ్లను కేవలం మాల్సుల్లో మాత్రమే కాకుండా వివిధ సొసైటీలు కూడా మెయిన్ లిఫ్ట్లో అనుమతించడం లేదని పేర్కొన్నారు. ప్రతి సొసైటీ, మాల్, కార్యాలయంలో డెలివరీ బాయ్లకు లిఫ్ట్లు ఉపయోగించడం తప్పనిసరి చేయాలని, ఎటువంటి విభజన ఉండకూడదని పలువురు కోరుతున్నారు.